మనం అలంకారాల్లో అర్ధాలంకారాల్లోని రూపకాలంకారం. ఓకే, రూపకాలంకారం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి అలంకారం ఏంటంటే రూపక అలంకారం. ఈ రూపక అలంకారాన్ని చాలా ఈజీగా అయితే చెప్పేద్దాం. ఓకే, వీడియో చివరి వరకు చూస్తే మీకు 100% అర్థమవుతుంది. ఓకే, చూద్దాం. అయితే రూపకాలంకారం చూసే ముందు మీరు చేయవలసిన పని ఏంటంటే, ఆల్రెడీ 2 వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది ఆ అలంకారాలకు సంబంధించి, ఉపమా అలంకారము, ఉత్ప్రేక్ష అలంకారము. ఆ రెండింటిని చూసి ఇది చూడండి, అప్పుడు ఈ మూడింటిని ఒకేసారి అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఓకే ఓకే ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటి సార్ అసలు రూపక అలంకారం అంటే? ఓకే, డెఫినేషన్ ముందు చెబుతున్నాను కానీ ఇది మీకు అర్థం అయిపోవాలని ఏమీ లేదు. ఎగ్జాంపుల్ చెప్పిన తర్వాతే మీకు ఇది బాగా అర్థమవుతుంది. ఓకే, ఉపమేయానికి ఉపమానానికి భేదం అంటే, భేదం అంటే తేడా, తేడా ఉన్నా లేనట్లు, లేనట్లు అంటే అభేదం. భేదం ఉంటుంది, రెండింటికి తేడా ఉంటుంది, కానీ లేనట్లు, లేనట్లు అంటే అభేదం చెప్పినట్లయితే అది రూపకాలంకారం. అంటే ఉపమేయానికి ఉపమానానికి భేదం ఉంటుంది కానీ లేనట్టుగా చెప్పడమే రూపకాలంకారం. ఓకే, అంటే ఇక్కడ ఏంటంటే అభేదం, అభేదం అంటే భేదం ఉంటుంది రెండింటికి, ఉపమేయానికి ఉపమానానికి భేదం తేడా ఉంటుంది, కానీ ఉన్న లేనట్టుగా, తేడా ఉన్నప్పటికీ లేనట్టుగా చెబితే అది రూపక అలంకారం. ఓకే, ఇప్పుడు చూద్దాం. ఉపమేయమునందు ఉపమాన ధర్మాన్ని ఆరోపించి చెప్పడం, ఈ డెఫినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఉపమేయమునందు ఉపమాన ధర్మాన్ని ఆరోపించి చెప్పడం అంటే అర్థం, ఉపమానములో ఉన్న ధర్మాన్ని ఉపమేయములో చూపించడం, చూపించడాన్ని రూపకాలంకారం. ఉపమేయమునందు ఉపమాన ధర్మాన్ని ఆరోపించి చూపించడం. ఓకే, దీని గురించి మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాం. విద్యాధనం అందరికీ అవసరం. విద్య వేరు, ధనం వేరు. విద్య అనే ధనం అంటున్నాం. విద్య అనేది ఇక్కడ, విద్య అనేది ఉపమేయం. ఉపమేయం దేని గురించి చెప్తున్నాం? విద్య గురించి కదా, ఉపమేయం. ధనం ఉపమానం, ధనం అనేది ఉపమానం. ఉపమానం. ఈ రెండింటికి ఏముంది? తేడా ఉంది. విద్య వేరు, ధనం వేరు. చూడండి, ఉపమేయానికి ఉపమానానికి భేదం ఉన్నా ఉంది, భేదం ఉంది, కానీ లేనట్లుగా చెప్పడం, లేనట్టుగా చెప్పినట్టయితే అది రూపకాలంకారం. మరి లేనట్టుగా ఎలా చెప్తాం సార్ చెప్పండి అని అడగచ్చు. విద్య ధనం అందరికీ అవసరం. ఎస్, చూద్దాం.
ఇప్పుడు ధనం ఉందనుకోండి, మీరు ఏం చేస్తారు? ఓకే, రోడ్డు మీదకి వెళ్ళి మంచి డ్రెస్ తీసుకోగలుగుతారు, ఓకేనా? మంచి కారు కొనుక్కోగలుగుతారు, ఓకే కదా? మంచి ఇంకా కారు, మంచి ఇల్లు కట్టుకోగలుగుతారు. ఇవన్నీ అంటే విద్య వలన చేకూరేవి, సారీ ధనం వల్ల చేకూరేవి. మీకు చెప్పాను, ఇప్పుడు మంచి బట్టలు తీసుకోవచ్చు, మంచి కారు కొనుక్కోవచ్చు, మంచి ఇల్లు కట్టుకోవచ్చు, ఇవన్నీ ఓకే. అదేవిధంగా ఇవి ఇప్పుడు నేనేవి ధనం వల్ల చేకూరేవి ఏవైతే ఉన్నాయో విద్య వల్ల కూడా అవి చేకూరుతాయి. చూడండి, బాగా చదువుకున్నాం అనుకో మంచి జాబ్ వస్తుంది, మంచి జాబ్ వస్తే డబ్బులు వస్తాయి, డబ్బులు వచ్చాయనుకోండి ఆటోమేటిక్గా ఇప్పుడు ఇంతకుముందు చెప్పినవన్నీ కూడా మనకి వస్తాయి. అంటే ధనం వల్ల ఏవైతే మనకి చేకూరుతాయో విద్య వల్ల కూడా అవే చేకూరుతాయి. అందుకనే ఈ రెండింటికి భేదం ఉన్నప్పటికీ లేనట్టుగా చెప్తున్నాం. ఎందుకంటే రెండింటికి భేదం, విద్య అంటే వేరు, ధనం అంటే వేరు, విద్య వేరు, ధనం వేరు. కానీ ఈ రెండింటికి భేదం లేదు అన్నట్టుగా చెప్తున్నాం. ఎందుకంటే ధనం ఉన్నా ఓకే, ఇందాక చెప్పినవన్నీ మనం కొన్ని చేసుకోవచ్చు, అదేవిధంగా విద్య ఉన్నా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు భేదం లేనట్టుగా చెప్పినట్టే కదా. విద్య గురించి మాట్లాడితే విద్య వేరు, ధనం వేరు. కానీ రెండింటిని కలిపినప్పుడు మనకి భేదం లేనట్టుగా చెబుతున్నాము. ఇది ఉన్నా ఓకే, విద్య ఉన్నా ఓకే, ధనం ఉన్నా ఓకే, ఓకే కదా. అది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అంటే విద్యాధనం అందరికీ అవసరం. అంటే ఇక్కడ విద్యాధనం రెండు వేరు, ఉపమేయము ఉపమానం రెండు వేరు, కానీ రెండిట్ల మధ్య భేదం లేనట్టుగా చెబుతున్నాం, రెండు ఒకటే అన్నట్టుగా చెబుతున్నాం కదా. విద్యాధనం రెండు ఒకటే. విద్య అందరికీ అవసరం, ధనం అందరికీ అవసరం. అంటే ఈ రెండింటి వల్ల, విద్య వల్ల ఏదైతే చేకూరుతుందో ధనం వల్ల అదే చేకూరుతుంది, ధనం వల్ల ఏం చేకూరుతుందో విద్య వల్ల కూడా అదే చేకూరుతుంది. రెండింటికి భేదం ఉన్నా లేనట్టుగా చెబుతున్నాం. ఓకే, కాబట్టి ఇది రూపకాలంకారం. ఈ మూడు చూసేటప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. చూడండి, మా ఊరి చెరువు సముద్రం, సముద్రమే అంటాం కదా, మా ఊరి చెరువు సముద్రమే అని చెప్పేసి అంటూ ఉంటాం చూసారా, అదనమాట. సముద్రమే అంటే పోల్చటం లేదు, సముద్రమే. ఇంకా వీడు రాముడే, వీడి కృష్ణుడే. ఓకే, ఇలా అంటూ ఉంటాం. వీడి కృష్ణుడే అంటే కృష్ణుడేంటి కాదు కదా, వీడి కృష్ణుడే అంటున్నాం అంటే అర్థం ఏంటి? ఉపమేయాన్ని ఎవరితో పోలుస్తున్నాము? రాముడితో కృష్ణుడితో పోలుస్తున్నాం. అంటే ఇక్కడ పలానా రమేష్ అనే వ్యక్తిని కృష్ణుడే అంటున్నాం అంటే అర్థం ఏంటి? ఇక్కడ ఉపమేయం ఎవరు? రమేష్. కృష్ణుడు ఎవరు? ఉపమానం. రెండింటి మధ్య భేదం ఉందా లేదా? కృష్ణుడు వేరు, రమేష్ వేరు. కానీ గుణం పరంగా, వీళ్ళిద్దరి యొక్క గుణం పరంగా కృష్ణుడి గుణం ఎలా ఉంటుందో ఇక్కడ రమేష్ గుణం కూడా అదే విధంగా ఉంది. అందువలన కృష్ణుడిని ఎవరిలో చూపిస్తున్నాను నేను ఇప్పుడు?
రమేష్లో చూపిస్తున్నాను. అంటే ఇద్దరికి భేదం ఉన్నప్పటికీ లేదు అని చెప్తున్నా అన్నమాట. ఇద్దరిలో భేదం ఉంది, వేడివేడిగా చూస్తే వేరు వేరు, కానీ వాళ్ళిద్దరికీ ఉండే గుణాలు మనం జాగ్రత్త పరిశీలిస్తే ఇద్దరికి భేదం లేదు అని చెప్తున్నాం. అంటే భేదం ఉన్నప్పటికీ లేనట్టుగా చెప్పడమే రూపకాలంకారం. That's all. ఇప్పుడు సపోజ్ చూద్దాం, మా ఊరి చెరువు సముద్రం. మా ఊరి చెరువు సముద్రమే, అంతే, సముద్రమే అని చెప్పడం అనమాట. సముద్రం అంటున్నాం అంటే అర్థం ఏంటి? సముద్రం పెద్దది, మా ఊరి చెరువు కూడా పెద్దది. అంటే సముద్రం వేరు, మనకి ఇక్కడ సముద్రం వేరు, చెరువు వేరు. చెరువు అంటే చెరువే, సముద్రం అంటే సముద్రమే. కానీ ఇక్కడ చెరువు చెప్పేటప్పుడు ఏం చెప్తున్నాను? మా ఊరి చెరువు సముద్రమే అంటున్నాను. అంటే అర్థం ఏంటి? మా ఊరి చెరువు చాలా పెద్దది, సముద్రం లాగా అని అర్థం అనమాట. అంటే సముద్రంలాగా మా ఊరి చెరువు కూడా పెద్దదే, ఇది పెద్దదే, సముద్రం పెద్దదే. ఈ రెండిట్లో ఉండే ఒక ధర్మం బట్టి ఏది పెద్దది పెద్దది. రెండు వేరువేరుగా చూస్తే చెరువు సముద్రం వేరువేరు. కానీ మా ఊరు చెరువు సముద్రం అన్నామంటే అర్థం ఏంటి? ఎస్, ఇది పెద్దదే, అది కూడా పెద్దదే. అంటే ఇప్పుడు చెరువులో మనం ఏం చూస్తున్నాం? సముద్రాన్ని చూస్తున్నాం. రెండింటికి భేదం ఉన్నప్పటికీ భేదం లేనట్టుగా చెప్తున్నాం. భేదం లేనట్టు అంటే ఏ విషయంలో భేదం లేదు? పెద్దది పెద్దది, భేదం లేదు. ఓకే, ఇంతకుముందు దాంట్లో భేదం ఏం లేదు చూడండి. విద్య, ధనం. విద్య ఉన్నా మనకి కోరికలు నెరవేరుతాయి, ధనం ఉన్నా కోరికలు నెరవేరుతాయి. ఓకే, కోరికలు నెరవేరడం అనేది ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది దాన్ని దృష్టిలో పెట్టుకొని భేదం లేదని చెప్తున్నాం. ఇక్కడ వచ్చేటప్పుడు చెరువు పెద్దదే, సముద్రం పెద్దదే, రెండు పెద్దవే కాబట్టి భేదం లేదని చెప్తున్నాం. కానీ విడివిడిగా చూడండి, సముద్రం వేరు, చెరువు వేరు, రెండింటికి భేదం ఉన్నప్పటికీ భేదం లేనట్టుగా చెప్పడం అనమాట. తర్వాత మా నాన్న మనసు వెన్న. ఎస్, వెన్న వేరు, మనసు వేరు. మా నాన్న మనసు వెన్న అంటున్నాం. మా నాన్న మనసు అంటే మనసు, ఓకే, వెన్న అంటే వెన్న, వేరు, రెండు వేరు. కానీ రెండు మరి ఒకేలాగా ఎందుకు చెప్తున్నాం? రెండు ఒకటే ఎలా చెప్తున్నాం అంటే ఏమి దృష్టిలో పెట్టుకొని మీరు రెండు ఒకటే చెప్తున్నారు? ఎస్, వెన్నని చిన్న హీట్ చేస్తే ఆటోమేటిక్గా అవుతుంది, కరిగిపోతుంది. అదేవిధంగా మా నాన్న మనసు కూడా కొంచెం కఠినంగా ఉన్నా కాసేపట్లోని చిన్న మంచి మాటలు చెప్పబోతే కరిగిపోతుంది అని చెప్పడం. అంటే ఈ కరిగిపోయే గుణాన్ని మనం ఆధారంగా చేసుకొని మా నాన్న మనసు వెన్నే అని చెప్తున్నాం అనమాట. అంటే వెన్నకి మనసుకి లింక్ చేసాం, ఏదో ఒక గుణాన్ని బట్టి రెండు ఒకటే అని చెప్తున్నాం అనమాట. అలా చెప్పేది రూపకాలంకారం. విడివిడిగా చూస్తే మనసు వేరు, వెన్న వేరు, కానీ ఇది కరిగిపోతుంది, ఇతని మనసు కూడా కరిగిపోతుంది. ఈ కరిగిపోవడం అనే చిన్న కాన్సెప్ట్ని బట్టి మా నాన్న మనసు వెన్నే అని చెప్తున్నాం అన్నమాట. రెండింటి మధ్య భేదం ఉన్నప్పటికీ భేదం లేదు అని చెప్తున్నాం. అర్థమైంది అనుకుంటాను. తర్వాత నెక్స్ట్ చూస్తే సంసార సాగరము వీదడం మిక్కిలి కష్టం. సంసారం వేరు, సాగరం వేరు. సాగరం అంటే ఏంటి? సముద్రం. సముద్రాన్ని వీదడం మిక్కిలి కష్టం, బాగా కష్టం. సంసారాన్ని వీదడం కూడా కష్టమే. ఎందుకంటే బతుకులో మనం బతికేటప్పుడు చాలా కష్టాలు వస్తుంటాయి, సుఖాలు వస్తుంటాయి, బాగా ఎక్కువ కష్టాలు వస్తుంటాయి, చనిపోవాలనుకున్న బాధ వస్తుంది. అదేవిధంగా సముద్రాన్ని వీదేటప్పుడు కూడా బాబోయ్ నేను ఇంక వీదలేను బాబోయ్ చచ్చిపోతాననే బాధ అక్కడ వస్తుంది. అంటే ఎక్కడ మన సంసారం సాగరము, సంసారము చేసేటప్పుడు మన జీవితంలో ఒడిదుడుకులు ఎలాగైతే వస్తుంటాయి, బాధలు కష్టాలు సుఖాలు ఎలా వస్తుంటాయో సాగరాన్ని వీదేటప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఈ గుణాన్ని బేస్ చేసుకోండి, రెండు వేరే. ఓకే, సంసారం వేరు, సాగరం వేరు. కానీ ఈ రెండింటిలోని కష్టాలుంటాయి అనే గుణం, కష్టాలు అనేటటువంటి కామన గుణాన్ని ఉద్దేశించి ఈ రెండింటిని ఒకటే అని చెప్తున్నాం అనమాట. అది మనం గమనించాలి. సంసారము సాగరము వీదుట మిక్కిలి కష్టం. ఏదో ఒక లక్షణం విషయంలోని ఈ రెండు ఒకేలాంటి ధర్మాన్ని కలిగి ఉంటాయి. ఆ రెండింటిని బేస్ చేసుకొని ఇది చూస్తే వాళ్ళు చూడవసరం. ట్విన్స్ చూడండి, అక్కను చూస్తే చెల్లిని చూడవసరం లేదంటాం. ఏ అక్క వేరు చెల్లి వేరు కదా చెప్పండి? అక్క వేరే చెల్లి వేరే కదా. కానీ అక్క చెల్లి ఒకేలా ఉండడం వల్ల, చూడడానికి ఒకేలా ఉండడం వల్ల అక్కను చూస్తే చెల్లిని చూడవసరం లేదంటున్నాం. అంటే అర్థం ఇద్దరు రూపము విషయంలో ఒకేలా ఉన్నారు. అక్క వేరు చెల్లి వేరు, కానీ ఇద్దరు రూపం విషయంలో ఒకేలా ఉన్నారు కాబట్టి అక్క చెల్లే, అక్క చెల్లే. రూపక అలంకారాన్ని మంచి ఎగ్జాంపుల్. అక్క చెల్లె రెండు వేరు వేరే, అక్క వేరు చెల్లి వేరు, ఉపమేయం వేరు ఉపమానం వేరు. అక్క చెల్లే అంటున్నాం, అక్క ఉపమేయం, చెల్లే చెల్లె అంటున్నాం అంటే ఉపమానం. ఉపమేయానికి ఉపమానానికి మధ్య భేదం ఉంది, కానీ భేదం లేనట్టుగా చెబుతున్నాం. అక్క చెల్లే, అక్క చెల్లే అంటున్నామంటే మరి ఏ విషయంలో చూసి మీరు అలా చెప్తున్నారు సార్? రూపం విషయంలోని ఇద్దరు ఒకేలా ఉండడం వల్ల అక్క చెల్లే అని చెప్తున్నారు. అంటే ఒక కాన్సెప్ట్ని ఒక బేస్ చేసుకొని ఏదో ఒక రూపాన్ని, రూపం గుణం ఇలాంటి వాటిని బేస్ చేసుకొని ఒక్కొక్క దాన్ని బేస్ చేసుకొని ఇది తనలో కూడా అలాగే ఉంది అని చెప్పడాన్నే భేదం ఉన్నప్పటికీ అక్క వేరు చెల్లి వేరు అయినప్పటికీ ఇద్దరు ఒకేలా ఉన్నారు కాబట్టి అక్క చెల్లె అని మా దాన్ని మాట్లాడుతున్నాం. భేదం ఉన్నప్పటికీ భేదం లేనట్టుగా చూపించడం. భేదం ఉన్నప్పటికీ అంటే అక్క వేరు చెల్లి వేరు, కానీ అక్క చెల్లె అంటున్నామంటే అక్కలాగే చెల్లి ఉంటది కాబట్టి అక్కడ మనం భేదం లేకుండా చెబుతున్నాం, భేదం లేదు అని చెబుతున్నాం. భేదం ఉన్నప్పటికీ భేదం లేదు అని చెప్పడాన్నే రూపకాలంకారం అంటాం. మీకు అర్థమైందేమో అనుకుంటున్నాను. ఓకే, మరిన్ని ఎగ్జాంపుల్ మీరు చూడండి, చూసేటప్పుడు మీకు చక్కగా అర్థమవుతుంది. Okay, thank you for watching.